నెల్లూరు సిటీలో రాజకీయాలు ఉత్కంఠకు గురయ్యాయి. మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డి ఇచ్చిన షాకుతో నెల్లూరు సిటీ టీడీపీ బిత్తరపోయింది. సిటీ నుంచి నలుగురు, రూరల్ నుంచి ఒక కార్పొరేటర్ జగన్ సమక్షంలో వైసీపీలో చేరడంతో టీడీపీలో ఆందోళన నెలకొంది. రూరల్లో ఒక కార్పొరేటర్ చేజారడంతో కోటంరెడ్డి సోదరులు అప్రమత్తమయ్యారు. ఇదిలా ఉంటే సిటీలో అనిల్కు సన్నిహితంగా ఉన్న మరో ఐదుగురు కార్పొరేటర్లతో వైసీపీ నేతలు చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. వైసీపీ వ్యూహాత్మక ఎత్తులతో టీడీపీ శ్రేణులు అతలాకుతలమవుతుండగా ఇంకా మరో నలుగురు వైసీపీలోకి వెళ్లే అవకాశమున్నట్లు తెలుస్తోంది. ఇదేవేళ రూరల్లో కూడా మరో ముగ్గురు నలుగురు కార్పొరేటర్లతో చర్చలు కొనసాగుతున్నాయి. రాజకీయ గందరగోళం పెరుగుతుండటంతో మంత్రి నారాయణ అనుచరులు, టీడీపీ కీలక నేతలు కార్పొరేటర్లను కాపాడుకునే ప్రయత్నాలు వేగవంతం చేశారు. తాజా సమాచారం ప్రకారం మరికొన్ని క్షణాల్లో టీడీపీ కార్పొరేటర్లు బస్సులు, కార్లలో ప్రత్యేక క్యాంపుకు తరలించబడనున్నారు. మొత్తం పరిస్థితిని మంత్రి నారాయణ అనుచరులు క్షణక్షణం పర్యవేక్షిస్తూ టీడీపీ శ్రేణుల్లో రక్షణ చర్యలు ప్రారంభించారు.